హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. మాఘ పౌర్ణమి మాఘ పౌర్ణమి లేదా మాఘ పౌర్ణమి అని పిలుస్తుంటారు. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ఇలా కుంభరాశిలోకి ప్రవేశించడం వలన అతి పవిత్రమైన రోజుగా భావిస్తారు మన హిందువులు. అయితే ఈ కుంభరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వలన అయితే ఈ రోజు అనేది దేవతలందరూ పవిత్ర నదులలో స్నానాలు ఆచరిస్తారనేసి, అలాగే సూర్యుడు కుంభరాశిలో ప్రవేశించడం వలన ఈరోజు చంద్రుడికి అతి పవిత్రంగా పూజలు చేసుకుంటారు. చంద్రుడిని ఈరోజు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ మాఘ పౌర్ణమి గురించి మన ఇతిహాసాలలో ఈ విధంగా ఉంది. అయితే ఈ మాఘ పౌర్ణిమ రోజు అంటే సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించిన రోజు దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని అలాగే పవిత్రమైన స్నానం చేసి భూలోకానికి వచ్చి స్నానాలు పవిత్ర నదుల్లో పవిత్ర స్నానాలు చేసి గంగా నది, యమునా నది, సరస్వతి ఇలా పవిత్రమైన నదుల్లో స్నానాలు చేసి ఆచరించి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు దర్శించుకుంటారనేసి చెప్తుంటారు. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా పవిత్ర స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడు అనేసి, అందుకే ఈ రోజు చాలా పవిత్రంగా భావిస్తుంటారు మన హిందువులు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video. జై హింద్.